నమస్కారం, ట్రూత్ న్యూస్కు స్వాగతం. గొలుగొండ మండలం కొత్తమల్లంపేట పంచాయతీలో యథేచ్ఛగా ఎన్నికల ప్రచారం చేస్తున్న గ్రామ వాలంటీర్లు. ఇటీవల కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు హైకోర్టు కూడా గ్రామ వాలంటీర్లను ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంచాలని ఆదేశించారు. అయినప్పటికీ వైసీపీ నాయకులు హైకోర్టు తీర్పును ఖాతరు చేయడం లేదు. వాలంటీర్లు ఇంటింటికి పంపిస్తూ వైసీపీ పార్టీకి ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. జగనన్న గెలిపించుకోవాలని, జగనన్నకే ఓటు వేయాలని అంటున్నామని బహిరంగంగా చెప్తున్న వాలంటీర్లు.
అవును,
ఎవరు చెప్పారు? ఆఫీసులో ఎవరు?
జగన్ కు ఓటేయమని మరి పథకాలు చేశారని చెప్పారు.
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు.
చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
పిలిపిస్తే ఇయే పథకాలు కంటిన్యూ అవుతాయనేసి
ఆహాహా, కరెక్టే.
కంటిన్యూ అవుతాయని మరి
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
మేము చేసుకున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
నేనే చెప్తున్నాను,
ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
నేను జగన్ గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా? సరే సరే, ఓకే.
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత 75,000 వచ్చింది. మీరు మొత్తం జగనన్న నుంచి లబ్ధి పొందింది 1,06,765 రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటేయండి.
ఆ లెటర్ మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం అంతే.
ఇది ఒకసారి చదువుకోండి మీరు. అంటే జగనన్న వచ్చిన తర్వాత మీరు ఎంత లబ్ధి పొందారని
ఊహు.
సర్వే అనమాట ఇది. మీరు ఎంత లబ్ధి పొందారు
సరే సరే.
అది.
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి
ఓ మామిడికాయలు, ఓ మామిడికాయ తింటుందా
కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం. రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా అక్కడ?
బిల్లయ్యో
చట్నీ ఉంది, అయిపోయిందా?
అదే చూడే.
అవ్వలేదు.
ఫొటోస్ ఎందుకు తీస్తున్నారు మీరు?
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు.
అయిపోయింది.
అంతే.
ఇంకొకసారి.
కొంచెం.